ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని యొక్క వరప్రసాదమైనటువంటి రుద్రాక్షమాలను ధారణ చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించటం సర్వవిధ శ్రేయోదాయకం. మాంసభక్షణ చేసేటప్పుడు రుద్రాక్షమాల మెడలో ఉండరాదు. అలాగే అశౌచిక సమయాలలో రుద్రాక్షమాల మెడలో ఉండరాదు. ఒకవేళ తెలిసో తెలియకో పొరపాటు జరిగినప్పుడు ఆ రుద్రాక్షమాలను తప్పనిసరిగా గోక్షీరముతో శుద్ధి చేయవలే. గోక్షీరంలో సర్వవిధ పాపాల్ని కూడాను పటాపంచలు చేసేటువంటి శక్తి ఉన్నది. ప్రతినిత్యం మీరు పూజా సమయంలో ఉపయోగించేటువంటి ఆ రుద్రాక్షమాల మంత్ర జపానికి సంబంధించినటువంటి విశేషరీత్యా కూడా మంత్రబలానికి సంబంధించిన రుద్రాక్షను ఉపయోగించేటప్పుడు కూడా చక్కగా నీరు చల్లి అపవిత్ర పవిత్రోవా అని చెప్పేసే మీరు ఆ మాలను చేతన ధరించి చక్కగా ఆ యొక్క మంత్రాన్ని అనుష్ఠానం చేసుకోవాలి సుమా. అలాగే మీరు దేవతా మందిరంలో కనుక రుద్రాక్షను గనక ఉంచి పూజ చేసేటైతే ఏకముఖి రుద్రాక్ష సాక్షాత్తు కూడాను పరమేశ్వర అనుగ్రహం వలన లభ్యపడుతుంది. ఏకముఖి రుద్రాక్ష ఇంత సైజు దగ్గర నుంచి ఇంత సైజు వరకు కూడా లభ్యపడతాయి. అటువంటి రుద్రాక్షను నిత్యం కూడాను పరమేశ్వర వరప్రసాదంగా భావించి అభిషేకార్చన చేసినట్లయితే సర్వవిధవంతమైనటువంటి ఫలాన్ని పొందటానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఏకముఖి దగ్గర నుంచి దాదాపు 33 ముఖాల వరకు రుద్రాక్షలు లభ్యపడుతూ ఉంటాయి. ఏకముఖి రుద్రాక్షను ధారణ చెయ్యాలి అని చెప్పేసి భావన చేసేటప్పుడు మాత్రం ఓం హ్రీం నమః అనేటువంటి మూల మంత్రాన్ని 108 సార్లు ధ్యానం చేసి మాత్రమే మెడలో ధరించాల్సి ఉంటుంది. ఏకముఖి ధారణ చేసి అపవిత్రవంతమైనటువంటి పనులు మాత్రం మానవుడు చేయకూడదు. పగిలిపోయినవి, అలాగే బూజు పట్టినవి రుద్రాక్షలు వాడరాదు. ప్రతి నెలకు ఒకసారి చక్కగా నీటిలో తడిపి బ్రష్తో శుభ్రం చేసి వాడుకోవటం వల్ల దానిలో ఉన్నటువంటి ముఖాలకున్న శక్తి మన శరీరానికి ప్రసరించటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది అనే విషయాన్ని గుర్తెరుగుతూ సర్వే జనా సుఖినో భవంతు.